అందరికీ లోకరక్షకుడైన ప్రాణప్రియుడైన యేసుక్రీస్తు వారి పేరట శుభములు, వందనాలు తెలియచేస్తున్నాం. అందరికీ నమస్తే. మరి ఈరోజు దైవ వాక్యాన్ని మరలా దైవ సన్నిధి నుండి అందించడానికి దేవుడు మరి ఒక చక్కని సమయాన్ని ఇచ్చినందుకు పరమందున్న దేవుని హృదయపూర్వకంగా ఘనపరుస్తూ సాదరంగా దేవుని వాక్యానికి మీకు ఆహ్వానం పలుకుతూ ఉన్నాను. ఈరోజు కూడా ఒక శ్రేష్టమైన వాక్యాన్ని వినేదానికి సహాయకరముగా మరి పరిశుద్ధ గ్రంథాన్ని చేతితో తీసుకోండి. పరిశుద్ధ గ్రంథంలో నుండి కొన్ని మాటలు ధ్యానం చేసుకున్న దానికి సహాయకరముగా ప్రవక్తలలో పెద్ద ప్రవక్తలుగా ఎంచబడిన వారు కొందరుంటే వారిలో కన్నీటి ప్రవక్తగా పేరొందిన ఆయన పేరు యిర్మీయా గారు. ఈ కన్నీటి ప్రవక్త రాసిన పుస్తకాలు బైబిల్లో ఉన్నాయి. వాటిలో యిర్మీయా గ్రంథము, యిర్మీయా గ్రంథమును ఆనుకొని ఉన్న గ్రంథం విలాప వాక్యములు. చూడండి, the book of Lamentations chapter 2 verse 18 and 19.
జనులు
విలాప వాక్యములు 2వ అధ్యాయము 18వ వచనం నుండి చదువుకుందాం.
జనులు హృదయపూర్వకముగా
జనులు హృదయపూర్వకముగా యెహోవాకు మొరపెట్టుదురు.
యెహోవాకు మొరపెట్టుదురు. సీయోను కుమారి, ప్రాకారమా, నది ప్రవాహము వలె,
సీయోను కుమారి, ప్రాకారమా, నదీ ప్రవాహము వలె, దివారాత్రము కన్నీరు పారనిమ్ము, విరామము కలగనీయకుము.
దివారాత్రము, కన్నీరు పారనిమ్ము, విరామము కలుగనీయకుము. నీ కంటి పాప.
ఓకే, చాలు, జాగ్రత్తగా వినండి. తర్వాత వారు ఇంకొకరు చదవటానికి ప్రయత్నం చేయండి. దేవాలయమునకు రావటం ఎంత ముఖ్యమో దేవునికి ప్రార్థన చేయటం కూడా అంతే ముఖ్యంగా. దేవుని ప్రజలైన వారు ఎవరైనా, whatever caste, whatever creed, whatever religion it is, అది దేవునికి సంబంధించినది కాదు. దేవునికి అందరూ బిడ్డలే, అంతేనా? యేసుక్రీస్తు అందరికీ ప్రభు అయి ఉన్నాడు. He is Lord of all. అందరికీ ప్రభు, అందరికీ దేవుడు. ఆ దేవుడికి ఎవరైతే ప్రార్థన చేస్తారో అలాంటి వారు ఎలా ప్రార్థన చేయాలో అనుభవపూర్వకంగా రాస్తున్నాడు కన్నీటి ప్రవక్త అయిన యిర్మీయా గారు.
సహజంగా ప్రార్థన చేస్తాం, కానీ ప్రార్థనకు కన్నీరు ప్రాముఖ్యమా, కన్నీరు అవసరమా అంటే కొందరికి కన్నీరు వస్తుంది, కొందరికి సులువైన ప్రార్థన అలవాటుగా ఉంటుంది. నేను కొన్ని నిదర్శనాలను, కొన్ని ఎగ్జాంపుల్స్ కూడా తీసుకొని నేను మీతో చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. అయితే మొదట స్టాండర్డ్ ఏంటంటే ప్రార్థన చేయాలి, చేసేటప్పుడు దానికి కన్నీరు రావాలి. అది కూడా ఎలాగు అని భక్తుడు వర్ణిస్తున్నాడంటే, నదీ ప్రవాహంలో నీరు ఎలాగూ ప్రవహిస్తాయో నీ కన్నీరు నీ కనుపాపల నుండి కూడా అలాగే ప్రవహించాలి. మీరు చెప్పండి, ప్రార్థన సరిపోదా, కన్నీరు కూడా అవసరమా అంటే మనుషులు మొక్కుతారు, ప్రార్థన చేస్తారు, ఉపవాసం ఉంటారు, అర్పణలను అర్పిస్తూ ఉంటారు, కానుకలు సమర్పిస్తూ ఉంటారు. కానీ పైనున్న దేవుడు ఎన్నడూ కూడా నీ ప్రార్థన ఆలకించుటకు దిగిరాడు. దిగి వచ్చి నేనున్నానని నీతో చెప్పడం వీటి వలన మనం చూడం. కానీ పరమనందున్న దేవుడు త్వరగా దిగి వచ్చి నీ విషయంలో యాక్షన్కు రియాక్షన్ అనేది ఆయన నీ విషయంలో ప్రదర్శించాలంటే కన్నీటితో ఆయనను కిందకు దింపొచ్చంట. చప్పట్లు కొట్టండి.
హల్లెలూయా.
కన్నీటితో దేవుణ్ణి పరమ నుండి కిందకు దించితే, ఏమి నా కుమారుడా, ఏమి నా కుమార్తె, నీ అవసరం ఏంటి, ఎందు నిమిత్తమై నన్ను ఏడ్చి పెడబొబ్బులు పెట్టి నన్ను పరమ నుండి కిందకు తీసుకొచ్చావని నీ విషయంలో సహాయము చేయటానికి సిద్ధంగా ఉన్నాడు. కావున దైవ సన్నిధికి వచ్చిన మీరు ప్రార్థన చేయటమే ప్రాముఖ్యం కాకుండా దానికి కన్నీరు, అది కూడా నదీ ప్రవాహం వలె, అది కూడా విరామం లేకుండా నీ కనుపాపల కంట విశ్రాంతి అనేది లేకుండా చేయాలంటున్నాడు. 19,
నీవు లేచి రేయి మొదటి జామున మొరపెట్టుము, నీళ్లు కుమ్మరించినట్లు ప్రభు సన్నిధిని నీ హృదయమును కుమ్మరించుము.
నీవు లేచి రేయి మొదటి జామున మొరపెట్టుము, నీళ్లు కుమ్మరించినట్లుగా ప్రభు సన్నిధిని నీ హృదయమును. ఇక దాంట్లోనే మరింత లోతు, ఇన్ డెప్త్, దాంట్లోనే మరింత లోతుగా ఏంటి, ఎప్పుడు లేవాలి, లేచిన మనం ఎలాగూ ప్రార్థన చేయాలి. రెండోది హృదయాన్ని ఏం చేయాలని అక్కడ అంటున్నాడంటే, మొదటగా రేయి మొదటి జామున లెగవాలా, అనగా మన ఇండియా స్టాండర్డ్స్ ప్రకారం 3 గంటలు. ఇంకా కొంచెం అసాధ్యమని భావించిన వారు 4 గంటలకైనా లేవాలి. అంతకుమించి లేచిన తర్వాత ఉపయోగం లేదు. పక్షులు కోలాహలము చేయకముందే దేవదూతలు సంచారము చేసేది ఒక గడియ ఉన్నది. ఆ గడియని 3 గంటలు అని అంటారు. గనక మీరు దేవుని సన్నిధికి వస్తున్న మీరు ప్రార్థన చేయటానికి మీరు ఎన్నిక చేయవలసిన సమయం ఏది? 3 గంటలు. దేవునికి స్తోత్రం. ఆ 3 గంటలకు లేచి గదిలోనికి వెళ్ళిన తర్వాత ఎలా చేయాలి?
How to offer your prayer? There is a method to offer your prayers unto the Lord. ఏంటది? నీళ్లు కుమ్మరించినట్లుగా ప్రభువు సన్నిధిని నీ హృదయమును కుమ్మరించాలి. అంటే ఒక గ్లాస్తో నీళ్లు తీసుకోండి, ఒక చెంబుతో నీళ్లు తీసుకోండి, ఒక దేనితోనైనా నీళ్లు తీసుకుంటే కుమ్మరిస్తే ఏమవుతాయి? డామున కింద పడతాయి. అలాగే కన్నీరు కూడా అంట ప్రవాహము వలె విరామము లేకుండా, కనుపాపలకు రెస్ట్ లేకుండా నీళ్లు కుమ్మరించినట్లుగా నీ హృదయాన్ని కుమ్మరించి ప్రార్థన చేయాలి. My question is to you, నీవిలా ప్రార్థన చేస్తున్నావా? నీకు ఇలా ప్రార్థన చేసే అలవాటు ఉందా? తూతూ మంత్రంగా ఎవరు అన్నారంట, ఇటు చూడండి, దేవా నీకు స్తోత్రం, నా కాత్రం, ఏసునామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. ఇది ప్రార్థన అని నువ్వు అనుకుంటే దేవుడు దీనికి దిగొస్తాడా? వచ్చేస్తాడు కదా. నువ్వు అనగానే వచ్చేస్తాడా అండి? నువ్వు రావాలంటే నువ్వు ఆయనకు నచ్చాలా, నీ ప్రార్థన ఆయనకి ఇష్టంగా ఉండాలా. రెండోది, నువ్వు ఏదో ఆపదలో అవసరంలో ఉండి మొరపెడుతున్నావని ఆయన తలచినట్లయితే తప్పకుండా దేవుడు అంట పరము నుండి నేనున్నాను అని నీతో చెప్తాడు. ఇలా బైబిల్లో ఎవరిలా కన్నీరు కార్చి నీళ్లు కుమ్మరించినట్లుగా తమ హృదయాలను కుమ్మరించి ప్రార్థన చేశారో కొన్ని ఉదాహరణ. I would like to present few examples, those who offered prayers with tears, with humbleness. Let us open the book of First Samuel chapter 1. నువ్వు వినట్లా, చక్కగా వినట్లేదు అనుకుంటా. నేనేం చెప్తున్నానంటే వాక్యాన్ని ముందుగా ఓపెన్ చేసి చదవండి. The first book of Samuel chapter 1 verse 9 and 10. సమూయేలు గారు రాసిన మొదటి గ్రంథం మొదటి అధ్యాయము 9వ వచనం.
వారు షిలోహులో అన్నపానములు పుచ్చుకొని
వారు షిలోహులో అన్నపానములు పుచ్చుకొని ఉన్న తర్వాత హన్న లేచి యాజకుడైన ఏలి చూడండి, మందిర స్తంభము దగ్గర ఉన్న ఉండగా
హన్నా లేచి యాజకుడైన ఏలీ మందిర స్తంభమున దగ్గర ఆసనము మీద కూర్చొని ఉండగా బహు దుఃఖాక్రాంతురాలై
ఇక్కడ చూడాల, బహు దుఃఖాక్రాంతురాలై వచ్చి యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచు బహుగా.
వచ్చి యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచు బహుగా ఏడ్చెను.
మీరు చెప్పండి, ఆమె బాధ ఏంటి? ఆమె ఎందుకు మోకరించింది? ఆమె ఎందుకు ప్రణమిల్లింది? ఆమె ఎందుకు ఏడుస్తుంది? ఆమె తమ హృదయాన్ని నీళ్లు కుమ్మరించినట్లుగా ఎందుకు ప్రభు సన్నిధిని కుమ్మరిస్తుందంటే పర్వాంట్ ఆఫ్ ఆఫ్ స్ప్రింగ్, అంతేనా? కుమారుల కొరకు, గర్భఫలము కొరకు. గర్భఫలము అప్పటికే ఆమె దయచేయబడకపోవటం వల్ల ఆ దినాలలో ఉన్న మనుషులు, ఆ ప్రాంత వాసులు, ఆ గ్రామ వాసులు ఆమెను నానా మాటల చేత బహుగా తల్లడిల్లపు చేస్తున్నప్పుడు కలత చెందినదై దేవాలయమునకు వచ్చి దేవుని సన్నిధిలో తన హృదయాన్ని ఏం చేస్తుంది? కుమ్మరించుకుంటుంది. దేవునికి స్తోత్ర.
ప్రార్థన చేసేవారు దేవాలయముకు రావటం ఎంత ముఖ్యమో తమ హృదయాన్ని దేవుని దగ్గర కుమ్మరించుకోవటం కూడా అంతే ముఖ్యం. ఇప్పుడు నా ప్రశ్న ఏంటంటే, మరి అలా కుమ్మరించినందుకు ఆమె ప్రార్థన దేవుడు విన్నాడా? విన్న దేవుడు ప్రతిఫలం దయచేశాడా? ఆమె అడిగినట్లుగానే మగబిడ్డ పుట్టాడా? పుట్టిన బిడ్డను దేవుడు ఆశీర్వదించాడా అంటే నిశ్చయముగా హన్నా ప్రార్థన దేవుడు విన్నాడు. ఎందుకంటే ఆమె ప్రభు సన్నిధిని తన హృదయాన్ని కుమ్మరించుకుంది కనుక ఆమెను ఆలకించి ఆమెకు మగబిడ్డను దయచేసాడు. ఆయన పేరే సమూయేలు. దేవునికి స్తోత్రం. అతడు ఎంత గొప్పవాడంటే ప్రవక్తలలో మొట్టమొదటి ప్రవక్త ఆయనే. రాజులను అభిషేకించుటకు అభిషిక్తుడుగా ఏర్పాటు చేసుకున్న ప్రియ దాసుడు ఆయనే. అలాగే ఇంకా చెప్పమంటారా, ఆయన జీవించే జీవిత దినాల్లో నివసించిన గ్రామం పేరు రామ. వింటున్నారా? రామ అనే గ్రామంలో ఒక వింతైన ఘటన ఉండేదంట. ఏంటో తెలుసా అండి? ఆ గ్రామ వాసులంట సమూయేలు గారు సేవ నిమిత్తమై పని నిమిత్తమై బయటికి వెళ్ళి ఆయన తిరిగి మరలా గృహానికి చేరే వరకు ఆ ఊరి వాసులంట అన్నం తినేవాడు కదంట. చప్పట్లు కొట్టండి. అంటే ప్రవక్త అంటే భయభక్తులు, ప్రవక్త అంటే భయము, గౌరవం ఉంది కనుక ఆ ఊరి వారంట ఆయన వచ్చే వరకు కూడా ఆహారం తినేవాడు కదంట. ఇంకా లోతైన మాట చెప్పంటారా, ఆ ఊరి వారు అక్కడున్న ప్రాంత వాసులంట ఆయన రాకకు భయపడేవాళ్ళు అంట. ఎందుకని? నోరు తెరిచి ఏం చెప్తాడో, నోరు తెరిచి ఏం అడుగుతాడో, మన రాలేదంటాడేమో, మన ఎక్కడ పోయాడంటాడేమో, మన ఎగ్గొట్టేవేందంటాడేమో, అలా ఇలా అడుగుతాడేమో అని చెప్పి ఆయన ఉన్నది ఉన్నట్టుగా దేవుని ఆత్మచేత నడిపించబడేవాడు కంట. ఆ దినాల్లో ఆ ప్రాంతవాసులంట సమూయేలు గారి రాకకు పొరుగునున్న గ్రామానికి వెళ్ళినా ఇటుపక్క వెళ్ళినా అనేవాళ్ళు అంటే ఏమనేవాళ్ళు తెలుసా? సమూయేలు గారు మీరు ప్రశాంతంగా శాంతంగా వస్తున్నారా, శాంతితో వస్తున్నారా, సమాధానంగా వస్తున్నారా అంటూ ఆయన ప్రశ్నించేవాడు. ఎందుకు? ఏం బాంబు పేలుస్తావో, దేవుని నుంచి ఏ అగ్నిని దించుతావో. ఎలా దైవ సేవకుడు అంటే భయపడేవాడు ఉన్నారో లేదో కానీ అలనాడు దైవ సేవకుడు అంటే గడగడగడ. ఈవెన్ రాజులు, the kings those who were ruled the countries, అప్పట్లో రాజ్యాలను ఏలిన వాడు కూడా ప్రవక్తలు అంటే గడగడగడలాడుతూ వారికి వినయ విధేయతలు నమస్కారాలు చెప్పారు కనుక వారి రాజ్యాలు 40 40 40 సంవత్సరాల పాటు. ఇది నాన్న మీరు కూడా గొప్పవారు కావాలన్నా, ఆయుష్ ఆరోగ్యం కావాలన్నా దైవ సేవకుడు అంటే గౌరవం ఉందా?
ఏమా చెప్పండి, do you honour your pastor with all your heart? Me pastor గారిని మీరు గౌరవించుకుంటున్నారా? మీ దైవ సేవకుడు అంటే భయం ఉన్నదా? దేవుడంటే భక్తి ఉన్నదా? అలా ఉన్నది కనుకనే ఆయన ఘనమైన పరిచర్య చేశాడు. న్యాయాధిపతిగా కూడా ఆయన వెళ్ళాడు. కారణం వాళ్ళ అమ్మ చేసిన ప్రార్థన కన్నీటి ప్రవాహములో ఆయన గొప్పవాడుగా ఈ లోకంలో పేరొందాడు. కనుక కన్నీటికి జవాబు ఉంది.
ఉంది.
ఇలాంటి ప్రార్థన నువ్వు చేస్తున్నావా? ఇక రెండవ విషయానికి వచ్చినట్లయితే పరిశుద్ధులైన లూకా గారు, the apostle, the gospel to the Luke chapter 22 verse 44. లూకా శుభవార్త 22వ అధ్యాయము 44, 45 చదువుదాం.
ఆయన వేదన పడి
చదవని వారు కదా.
ఆయన వేదన పడి మరింత
ఆయన వేదన పడి మరింత ఆతురతముగా ప్రార్థన చేయగా ఆయన చెమట నేల పడుచున్న గొప్ప రక్తపు బిందువుల వలె ఆయన.
ప్రార్థన చేయగా ఆయన చెమట నేలపడుచున్న గొప్ప రక్త ఆయనను.
దేవునికి స్తోత్రం. ఎవరాయన?
యేసు ప్రభు
కన్నీటి ప్రార్థనే విన్నాం, మోకాళ్ళ ప్రార్థనే విన్నాం, కానీ లోతుగా వెళితే చెమటను రక్తపు బిందువులుగా మార్చుకున్న ప్రార్థనాపరుడు బైబిల్లో ఉన్నాడా?
ఉన్నాడు.
యేసుక్రీస్తు వారు ఎంత ప్రార్థనాపరుడు అంటే లోకంలో అనేక ప్రార్థనలు మనం విన్నాం, కానీ చెమటను రక్తానిగా మార్చే అంత ఘనమైన ప్రార్థన. థింక్ అబౌట్ that ప్రార్థన, think about that prayer of Jesus Christ. ఎంత కష్టపడితే, ఎంత కన్నీరు కారిస్తే, ఎంత విలిపిస్తే చెమట రక్తపు బిందువుల వలె మారింది. మనకు అసలు కోక తడుతుందా, చొక్కా తడుతుందా, ప్యాంటు తడుతుందా, పై పంచి తడుతుందా అమ్మా? మనం అసలు తడవకుండా తుడుతూ ఉంటాం కదా. ఏ కాలేజీ గుర్తుపెట్టుకో, దేవుడు ఎవరిని మెచ్చుకుంటాడంటే, నేను అంటున్నాను ఏడవాల్సిన అవసరం అనేది నీ సమస్యను బట్టి మాత్రమే. ఏంటంటే వచ్చిన కాడ నుంచి ఏడవమంటారంటే ఏడవమంట, నీ సమస్య. అందుకే మానవుడు కోర్కెల పుట్ట. అరిస్టాటిల్ అనే శాస్త్రవేత్త గారు బతుకున్నప్పుడు చెప్పాడు ఈ మాట. నేనంటున్నాను, సమస్య లేని వారు ఇక్కడ ఎవరైనా ఉంటే ఏడవాల్సిన అవసరం లేదు. పరిస్థితి తారుమారు కాని వారు ఎవరైనా ఉంటే ఏడవాల్సిన. మీరు చెప్పండి, సమస్య లేని వారు ఉన్నారా? Those who are not going through a problem, who are they? ఎవరు ఇక్కడ సమస్యలో గుండా వెళ్ళని వారు ఎవరైనా ఉన్నారా? తలనొప్పి కానీ, కాళ్ళ నొప్పి కానీ, కీళ్ళ నొప్పి కానీ, పిల్లలు పుట్టలేదని కానీ, ఉద్యోగం రాలేదు కానీ, అబ్బాయి పుడితే అమ్మాయి, అమ్మాయి పుడితే అబ్బాయి, ఉద్యోగం ఇస్తే సరిగా జీతం రావట్లేదని, జీతం ఇస్తే చాలట్లేదని, ఎన్నాళ్ళ నుంచో ఈ బాధ తగ్గట్లేదని, అప్పులు తీరట్లేదని, తిప్పలు పోవట్లేదని అని చెప్పని వారు ఎవరైనా ఉన్నారు? Any one from the congregation, those who are not going through problem, just lift your hand and give him big claps.
None. ఎవరు కూడా సమస్యల సుడిగుండములో నుండి పోని వారు ఒక్కరు కూడా. ఎందుకంటే మానవుడే కోరికల పుట్ట. ఇప్పుడు నీకు కోరికలు ఉన్నాయి, నీకున్నాయి సమస్యలు ఉన్నాయి, అవి తీరాలంటే ఏం చేయాలి? యేసుక్రీస్తు వారు బ్రతికున్న దినాల్లో మన రక్షణ కొరకు, మళ్ళీ ఆయనకు అవసరం లేదు వాస్తవానికి. ఆయన భుజం మీద రాజ్యభారం ఉంటే దాన్ని ప్రకటిస్తున్న క్రమంలో ఈ రాజ్యమని ప్రజలందరూ నశించిపోతారని, పాపం వల్ల వచ్చే జీతం మరణము, ఆ మరణాన్ని పొందకుండా ఉండటానికి ఆయన మరణించాడు. అందుకు ఆయన కన్నీటిని పెట్టుబడిగా పెట్టి ఆయన మన కొరకు ప్రార్థన చేసి మనలను తప్పించి ఆయన శిక్షలోనికి పోయాడు. చప్పట్లు కొడదామా? What a good prayer warrior was Jesus Christ, is Jesus Christ. ఎంత మంచి ప్రార్థనా పరుడంట. కొండ మీదకి వెళ్ళి మోకాళ్ళూని చెమట రక్తపు బిందువుల వలె, అంటే ఒళ్ళంతా తడిచిపోయేంత ప్రార్థన చేశాడంట. అందుకే ఆయన ఎక్కడ కూర్చున్నాడు? He sat on the right side of the God. ఆ పరలోకమందున్న దేవుని కుడి చేతి వైపున కూర్చునే భాగ్యం దేవాది దేవుడు ఆయన కుమారుడైన యేసుక్రీస్తుకు కుమారుడని ఊరకనే ఇచ్చాడు అనుకుంటున్నారా? కాదు. కష్టపడ్డాడు, కన్నీరు కార్చాడు, సేవ చేశాడు. దేవుడు ఆయన భుజస్కంధాల మీద మోపిన భారమంతా నేర్చాడు. ఈ క్రమంలో దెబ్బలు తిన్నాడు, రక్తం కార్చాడు, ప్రాణం కూడా పెట్టి మనలను కని కొని విమోచించాడు గనక ఆయన అన్నట్టు ఇప్పుడు ఎక్కడ కూర్చోబెట్టాడు? He sat on the right side of the throne of God. దేవుని కుడి చేతి వైపున కూర్చునే గొప్ప ధన్యత ప్రార్థనాపరుడుగా ఉన్న యేసుక్రీస్తు దేవుడే. కానీ ప్రార్థనలో కూడా ఆయన ఒక గొప్ప విషయాన్ని నేర్పుతున్నాడు. దేవునికి స్తోత్ర. ఇక మూడో విషయానికి వస్తే ఇంకొక ఎగ్జాంపుల్ కూడా చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తున్నా. I would like to present third person who was gone through a tear of prayers. కన్నీటి ప్రార్థనతో విలపించిన వ్యక్తి ఒక ఆయన ఉన్నాడు. ఆయనే from the book of Matthew chapter 26 verse 75. పరిశుద్ధులైన మత్తయి గారు రాసిన సువార్త 26వ అధ్యాయము 75వ వచనం, అనగా చివరి వచనం. చదవని వారు చదవండి. 26:75.
కనుక కోడి కూయక మునిపే
కనుక కోడి కూయక మునిపే నీవు నన్ను ఎరుగవని ముమ్మారు చెప్పెదవని దేవుడు తనతో అనిన మాట పేతురు జ్ఞాపకము చేసుకొని
నీవు నన్నెరుగవని ముమ్మార్లు చెప్పుదవని దేవుడు తనతో అని అనిన మాట పేతురు జ్ఞాపకం వెలుపలికి
వెలుపలికి పోయి సంతాపపడి
ఎడల
సంతాపపడి ఏడ్చెను. చాలండి, జాగ్రత్తగా మనం గమనిద్దాం. ఎవరైనా He was the one of the disciples of Jesus Christ whose name is called Peter.
పేతురు.
పేతురు అని మారు పేరు కలిగిన సీమోను అనబడుతున్న శిష్యులలో ఒకడైన ఆయన శిష్యుడుగా ఉంటూ యేసుక్రీస్తు వారితో ఉంటూ యేసుక్రీస్తు వారితో పరిచర్యలో పాల్గొని ఒక దినాన ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. ఏంటో తెలుసా అది? అందరూ నిన్ను విడిచినా నేను విడవను, అందరూ నిన్ను ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నేను మాత్రం నిన్ను గట్టిగా నా ప్రియుడు, నా దేవుడు, నా రక్షకుడని చెప్తాను, అవసరమైతే నీ కొరకు నా ప్రాణమైనా పెడతానని చెప్పి ఒక బలమైన స్టేట్మెంట్ ఇస్తూ మాట్లాడుతున్నప్పుడు యేసుక్రీస్తు వారు సున్నితంగా, పేతురు నువ్వు నా కొరకు ప్రాణం పెడతావా? అయితే నేడు కోడి కూయక మునుపు ముమ్మారు 3 times you will deny me, 3 times నువ్వు నేను ఎరుగను, ఆ యేసు ఎవరో నాకు తెలియదు, ఆ ప్రభు ఎవరో నాకు తెలియదు, ఆ దేవుడు ఎవరో నాకు తెలియనే తెలియదు అని చెప్పి తప్పుకుంటావు అన్నాడు. అందుకు ఆయన అంటాడు, నేనా అవసరమైతే నా ప్రాణమైనా ఇస్తానని ఒప్పుకున్నాడు. అయితే ప్రభువారు చెప్పిన మాట యథార్థంగా ఆయన విషయానికి వచ్చే తలకి నెరవేరినప్పుడు కోడి కూసే సమయానికి ఆయన ఏం చేశాడంట? ముమ్మారు ఎవరో తెలియదు, ఎవరో తెలియదు, ఎవరో తెలియని తప్పుకోవటాన్ని. ఎందుకంటే యేసు ప్రభువును బంధించినట్లుగా ఆయన కూడా బంధిస్తారేమో, యేసు ప్రభువాన్ని పట్టుకున్నట్టు ఆయన కూడా పట్టుకొని వెళ్తారేమో అనే భయంతో ఆయన ఎవరో తెలియదని తప్పుకుంటున్న క్రమంలో యేసు ప్రభువారు చెప్పిన మాట అక్షరాల నెరవేరితే అప్పుడు ప్రభువారు పీటర్ వైపు చూస్తున్నప్పుడు అప్పుడంట తన తప్పేంటో గుర్తెరిగి, ఏంటి ఏం తప్పది? నీవెవరో ఆయనతో ఉన్నవాడే, 3.5 సంవత్సరాల పాటు పరిచర్యలో పాల్గొన్నవాడే అంటున్నాడు, నువ్వెవరో నాకు తెలియదని చెప్పి నొక్కి ఒక్కానించి బొంకాడంట. అయితే ఇప్పుడు మనం చదివిన మాటలో ఆ తప్పు గుర్తు చేసుకుంటున్నప్పుడు అంట వెలుపలికి పోయి గోడకు తల కొట్టుకుంటూ, అయ్యో ప్రభువా, నిన్ను నేను ఎరుగనన్నానా, నిన్న నేను తెలియదండి, నీ విషయంలో నా అబద్ధమాడి అంట ఏం చేస్తున్నాడంట, సంతాపపడి వెలుపలికి పోయి ఏడ్చి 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 కన్నీరు కారుస్తూ ఉన్నాడంట. దేవునికి స్తోత్రం. మామూలు ప్రార్థన కాదండి. గురువు గారే తెలియదన్నాడంటే రేపు రాబోతున్న అనేక ఆశీర్వాదాలు పోగొట్టుకోవటానికి తన తప్పునంట కన్నీటి రూపంలో ఒప్పుకుంటూ పశ్చాత్తాపపడుతూ ఆ నదీ ప్రవాహం వలె కన్నీరు కార్చాడు గనక ఆ కన్నీటిని చూసిన దేవుడు పేతురు గారిని కూడా వదిలేశాడా? అపోస్తుల కార్యముల గ్రంథము 5వ అధ్యాయము 15వ వచనం చదివితే ఒక సెన్సేషనల్ వార్త ఉన్నది.
అందుచేత పేతురు వచ్చి చుండగా జనులు రోగులను వీధులలోనికి తెచ్చి
అందుచేత పేతురు వచ్చుచుండగా జనులు రోగులను వీధులలోనికి తెచ్చి వారిలో ఎవని మీదైనను అతని నీడైనను.
వారిలో ఎవని మీద అతని నీడైనను పడవలెనని పడవలెనని.
దేవునికి స్తోత్రం. 9వ అధ్యాయము ఇంకొకటి చదవండి.
హల్లెలూయా.
9వ అధ్యాయము 40 వచనం చదువుదాం. The book of Acts chapter 9 verse 40.
పేతురు అందరినీ వెలుపలికి పంపి మోకాళ్ళూని ప్రార్థన చేసి శవము వైపు తబితా లెమ్మనగా ఆమె కన్నులు తెరిచి
పేతురు అందరినీ వెలుపలికి పంపి మోకాళ్ళూని ప్రార్థన చేసి శవము వైపు తిరిగి తబితా లెమ్మనగా. బాబా చప్పట్లు కొట్టండి, చెప్పండి దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
చనిపోయి కడగబడి అంటే స్నానం చేయబడి మేడగదిలో ఉండన లేకపోతే ఇక తీసుకెళ్లి వణుకుల్లో పడేయబోతున్నారన్న శవాన్నంట ఈ పేతురు గారు. ఏ పేతురు గారు?
యేసు ప్రభువారు.
నేను నిన్ను ఎరుగనన్న పేతురు గారు. 3 సార్లు బొంకిన ఆయన తన పశ్చాత్తాపానికి తాను కార్చిన కన్నీటికి దేవుడు ఆయనకి ఇచ్చిన గొప్ప భాగ్యం ఏంటంటే నీడబడితే రోగులు స్వస్థత పడ్డారంట. యేసు ప్రభు వారు చనిపోయిన వారిని లేపారంటే ఆయన శిష్యుడైన పేతురు గారు కూడా. దేవునికి మహిమ కలుగును గాక. మరి ఇప్పుడు నీ ప్రార్థన ఎలా ఉంది? చింతకాయలు రాలుతున్నాయా? ఆకులు రాలుతున్నాయా? పోనీ మొక్కలన్నా రాలుతున్నాయా? పోనీ ఏమని చెప్పండి. వెళ్తున్న గాలన్నా ఆగుతుందా? పోనీ వస్తున్న తుఫాను వద్దులే, జల్లులన్నా ఆగుతున్నాయా? జల్లులు పడబోతుంటే జల్లులన్నా ఆగుతున్నాయా? ఆలోచన చేసుకు వింటున్నారా? ప్రార్థనకు రావటమే ముఖ్యం కాదు, చర్చికి రావటమే ముఖ్యం కాదు. వస్తుంటే you will be a prayer warrior. ఒక మంచి ప్రార్థనాపరుడుగా ఉండాలి. ప్రార్థనాపరుడు ఏం చేస్తాడు తెలుసా? ముందు వస్తాడు, ముందు కూర్చుంటాడు. తాను దేవుడితో మాట్లాడుతా మాట్లాడి వింటున్నారా? దేవునితో మాట్లాడుతా ఉంటే తనకు ప్రపంచం తెలియదంట. అందుకే ఇందాక మనం చదివిన మాటలో ఎంతసేపు ప్రార్థన చేయాలి, నేను ఒక మాట చెప్పి ముగిస్తా. I would like to conclude my message today. ఇంతకుముందు ప్రార్థన చేసే సమయం ఎంత అన్నామంటే 2.5 గంటల విన్నాం. కానీ ఇవాళ యిర్మీయా గారి ద్వారా చెప్తున్నాడు, నీ కనుపాపలకు విరామము కలగనీయకము. అంటే ఎంతసేపు? How long you will offer prayer unto the Lord? చెప్పండి, how long, how much time? ఇంత అని చెప్పడానికి వీలు లేకుండా. అందుకే ఒక గొప్ప దైవ సేవకుడు, ఇప్పటికీ కూడా బ్రతికున్న ఒక సెన్సేషనల్ స్పీకర్ వేదనాయకం గారని ఒక ఆయన పలమనేరులో ఉంటాడు, చిత్తూరు జిల్లా. ఆయన గారు ఒకసారి మన ప్రాంతానికి, తెనాలి ప్రాంతానికి వచ్చి ఇక్కడ ఒక వాక్యం చెప్తా ఉంటే, ఆయన ప్రతి సంవత్సరం వస్తాడు.
వచ్చాడు.
ఆయన ఏమన్నాడో తెలుసా? నేను ఒక రోజుకి I will offer prayers unto the Lord 10 hours a day. ఒక్క రోజుకి 10 గంటలు తగ్గకుండా ప్రార్థన చేస్తాను. చప్పట్లు కొట్టండి, దేవునికి స్తోత్ర. ఉన్నారా? గంట తగ్గకుండా చేసేవాళ్ళు, 2 గంటలు తగ్గకుండా చేసేవాళ్ళు. ఇవాళ మీరు గుర్తుపెట్టుకోవాలి, 2 పోయింది, ఇక 3 పోయింది ఇక్కడ.
విరామము లేకుండా ప్రార్థన చేసేవారు ఉంటే అలాంటి వారి విషయంలో అంట దేవుడు అలనాడు హన్నా విషయంలో చూపిన దయ కృప నీ విషయంలో చూపుతాడు. అలనాడు యేసుక్రీస్తు వారి ప్రార్థన ఆలకించి ఆయనను తండ్రి కుడి చేతి వైపున కూర్చుండబెట్టుకున్న దేవుడు నిన్ను కూడా అట్టి యోగ్యతలో పెంచుతాడు. అలనాడు పశ్చాత్తాపడిన పేతురు గారు, ఇంకా భక్తులు చాలా మంది ఉన్నారండి. అలా ఏడ్చి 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 ప్రార్థన చేసిన వారు, ఎస్తేరు ప్రార్థన చేసిందా? నెహెమ్యా గారు ప్రార్థన చేశారా? భక్తులైన వారు ఎజ్రా గారు ప్రార్థన చేశారా? ఇంకా చాలా మంది అలాగూ ప్రార్థన చేసి కన్నీరు కార్చి ప్రతిఫలం పొందారు గనక ఈ వాక్యం వింటున్న యూట్యూబ్ ఛానల్ వీక్షకులైన ఈ వాక్యం వింటున్న మీ అందరికీ చెప్పేది ఏంటంటే, దైవ సన్నిధిలో ఇక నుంచి మీరు ఇలాంటి ప్రార్థనను అమలు చేసుకుంటే మీ కార్యాలు దానంతటికి అవుతాయి. అలా చేస్తారని, అలా చేయాలని తెలియచేస్తూ ఈ దినపు వాక్య సందేశాన్ని ముగిస్తున్నాం. దేవుడు ఈ వాక్య సందేశాన్ని మనందరి వినికిడిలో ఆశీర్వదించును గాక. ఆమేన్.